ఈ దినం మన మధ్యలో లేక మన సంఘంలో సభ్యురాలుగా ఉన్నటువంటి శాంతకుమారి గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకనే దీన్ని జ్ఞాపకార్థ కూడిక అని పిలుస్తూ ఉన్నాం. మనకంటే ప్రాముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు కూడా వారి తల్లి గారిని, యోసేపు గారు అయితే వారికి ఇచ్చిన దేవుడు అనుగ్రహించినటువంటి భార్య శాంతకుమారి గారిని జ్ఞాపకం చేసుకోవటం. ఈ జ్ఞాపకం దేనికోసం అని అంటే, కుటుంబస్తులైతే ఆమెను ప్రేమిస్తున్నారన్న నిదర్శనానికి ఈ జ్ఞాపకం. స్తోత్రం చెప్పండి. దేనికి జ్ఞాపకార్థ కూడిక దేనికనంటే, శాంతకుమారి గారు దాదాపుగా మరణించి, అంటే ప్రభునందు నిద్రించి మూడు సంవత్సరాలు అవుతుందమ్మా, రెండా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయినప్పటికీ శాంతకుమారి గారిని మర్చిపోకుండా వారి కుటుంబ సభ్యులు ఆమెను ప్రేమించినటువంటి ఆ ప్రేమకు నిదర్శనంగా ఈ జ్ఞాపకార్థ కూడికను ఏర్పాటు చేశాం. జ్ఞాపకార్థం జ్ఞాపకం చేసుకోవడం దేన్ని చూపిస్తూ ఉందనంటే, ఆమె పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఆమె పట్ల ఉన్నటువంటి గౌరవానికి జ్ఞాపకార్థం అనేది సూచనగా ఉంది. అందుకనే మన రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి నాయకుల్లో ఒకరైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన జయంతి అంటే ఆయన పుట్టినరోజును, అలాగే ఆయన వర్ధంతి చనిపోయిన రోజును కూడా మరి ఆ ఇడుపుల పాయలో సమాధి దగ్గరికి వెళ్ళి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఆయన చేసినటువంటి పనులు, ఆయన బ్రతుకున్నటువంటి రోజుల్లో ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు జ్ఞాపకం చేసుకున్నటువంటి దినాన్న మాట్లాడడం, మాట్లాడుకోవటం అనేది మనం చాలాసార్లు చూసాం. ఈరోజు కూడా తల్లిగారు శాంతకుమారి గారి యొక్క జ్ఞాపకాలతో మనం మరలా దేవుని మందిరంలో ఈ రకంగా కూడుకుని ఆమెను జ్ఞాపకం చేసుకోవటానికి దేవుడు కృప చూపించాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆమెను ఎందుకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామనంటే, ముఖ్యంగా కుటుంబం, కుటుంబంలో ఒక యజమానురాలుగా ఉంది కాబట్టి, కుటుంబానికి చక్కటి ప్రేమ ఆప్యాయతలు పంచింది కాబట్టి, కుటుంబంతో ఆమెకున్నటువంటి బంధాల అనుబంధాల ఆ పరిచయాల్ని కుమారుడు కానీ లేక భర్త కానీ కుమార్తెలు కానీ జ్ఞాపకం చేసుకుంటూ ఈ కూడికలో పాల్గొని తల్లి జ్ఞాపకాలను హృదయంలో పెట్టుకుని ఒక రకంగా బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటారు దుఃఖపడుతూ ఉంటారు. అదేవిధంగా సంఘ సభ్యులు మనం కూడా ఆమె లేదు అనే విషయాన్ని మనం కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు కూడా అదే దుఃఖం, అదే బాధ, అదే వేదన మన హృదయాల్లో కూడా కలుగుతుంది. అయితే ఆమెను జ్ఞాపకం చేసుకుని మనం ఏం నేర్చుకోవాలంటే, ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు ఒక రకంగా దుఃఖం కలుగుతూ ఉంటే, ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు నిరీక్షణ కూడా కలగాలి. ఏం కలగాలి? నిరీక్షణ. ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు విశ్వాసం కలగాలి. స్తోత్రం చెప్పండి. ఎందుకనంటే సంఘములోనికి అనేకులు చేర్చబడతా ఉంటారు, కానీ సంఘములో దేవుని వాక్యము ద్వారా బలపరచబడి సంఘము నుంచి దేవుని దగ్గరికి చేరేవారు కొంతమందే ఉంటారు. మరలా చెప్తున్నా, సంఘములోనికి అనేకులు చేర్చబడతారు, సంఘములో దైవజనుని ద్వారా తర్ఫీదు నొంది తన జీవితాన్ని మార్చుకుని, తన పరిస్థితులను మార్చుకుని, తన ఆలోచనలు మార్చుకుని సంఘము నుండి దేవుని దగ్గరికి వెళ్ళేవారు కొంతమందే ఉంటారు. ఆ కొంతమందిలో శాంతకుమారి గారు ఉన్నందుకు నేను ప్రభుని స్తుతిస్తున్నాను. స్తోత్రం చెప్పండి. ఈరోజు శాంతకుమారి గారిని తల తలంచుకుని మనం ఎంతైతే బాధపడతామో, అలాగే ఆమె విషయమై పెట్టబడిన ఈ జ్ఞాపకార్థ కూడికలో ప్రభువుని జ్ఞాపకంలోకి తీసుకుని మనం సంతోషించాలి. ఏం చేయాలి? మనం సంతోషించాలి. ఎందుకు సంతోషించాలి అని అంటే, మొదటి థెస్సలొనీక పత్రికలో నాలుగవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం నుంచి చాలా విషయాలు ఉన్నాయి. యేసు మృతి పొంది తిరుగు లేచినని మనం నమ్మిన యెడల, ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈ జ్ఞాపకార్థ కూడికలో మనందరికీ నిరీక్షణకరమైన విశ్వాసంతో నింపబడే దేవుని మాట మనందరికీ అందించబడుతుంది. ఏంటంటే చదవండి తల్లి. యేసుక్రీస్తు లేచినని మనం నమ్మితే అదే ప్రకారంగా యేసునందు నిద్రించిన వారి జ్ఞాపకాల విషయమై, లేక ఆ తల్లి మనలో ఉన్నప్పుడు మనందరికీ కలిగినటువంటి ఆ సంతోష ఆనందాల విషయం విషయమై, ఇప్పుడు ఆమె మన మధ్యలో లేరు కాబట్టి కుటుంబస్తులకే కానీ సంఘస్థులకే కానీ లేక దైవజనులకే కానీ ఆమె విషయమై బాధ కలగవచ్చు, దుఃఖం ఉండొచ్చు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు చెబుతున్న విషయం ఏంటంటే, ప్రభునందు నిద్రించినటువంటి వారిని ఆయన తన వెంట పెట్టుకుని తీసుకుని వస్తాడండి. స్తోత్రం చెప్పండి. ఎవరి యందు నిద్రిస్తే? ప్రభునందు నిద్రిస్తే. ప్రభునందు నిద్రించటం అంటే, ప్రభునందు నిద్రించటం అంటే ఏంటి? ప్రభువుని నమ్మి ప్రభువందు విశ్వాసం ఉంచి ప్రభు చెప్పేటువంటి ప్రతి ఆజ్ఞను మనం శిరస వహిస్తూ ఆ ఆజ్ఞ ప్రకారంగా నడుస్తూ మన జీవిత కాలంలో అంటుపెట్టుకుని జీవిస్తూ ఉన్నప్పుడు, మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు, మన జీవితంలో ఏది జరిగినప్పటికీ అది మనం బ్రతికున్నా మరణించినా ఆ విషయంలో మనం దుఃఖపడిన అవసరం లేదు, బాధపడిన అవసరం లేదు. ఎందుకనంటే ప్రభువునందు నిద్రించిన వారిని ఆయన తిరిగి మరలా బ్రతికిస్తాడు, ఆయన వెంట పెట్టి మరలా తీసుకుని వస్తాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా ఏదో ఒక దినాన్న, ఏదో ఒక సమయాన్న, ఏదో ఒక సందర్భంలో మనం నిద్రించవలసిన వారమే. అయితే మనం ఈ ఈ జ్ఞాపకార్థ కూడికలో జ్ఞాపకం చేసుకోవలసినవి ఏంటంటే, మనం యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞలను మన హృదయమందు మనం భద్రం చేసుకోవాలి. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనం కానీ చదవండి. కూర్చుండునప్పుడును, నడుచునప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది దేని విషయం ఏంటంటే, ఖచ్చితంగా దేవుని వాక్యమును గురించి మాట్లాడాలి, జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి. అప్పుడు శాశ్వత లోకం దేవుడు మనకు స్థిరపరిచాడు, సిద్ధపరిచాడు. ఆ రాజ్యమందు మనం నివాసులుగాను దేవుని కుమారులుగాను ఉండటానికి ఈ లోకమందు దేవుడు అర్హత కలిగిస్తున్నాడు. ఆ అర్హతను మనం పొందుకున్న వారమవుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.